Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to iit neet eapcet students. Today session వచ్చేసి, సార్ కోచింగ్ లేకుండా iit నీట్ రాదా? మనము ఇంటి నుండి ఓన్గా సన్నద్ధం అవుతే iit నీట్ ఎప్సెట్లో రాదా? కొన్ని లక్షల రూపాయలు అప్పు చేసి కట్టి కాలేజీలో జాయిన్ అయితేనే iit నీట్ eapcet seat వస్తుందా సార్ అని దాని గురించి మీ దగ్గర డిస్కస్ చేశాను. ఆ ఆర్టికల్ చూసిన వెంటనే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అని అంటే, నేను ఏ ఉద్దేశంతో అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేశానో దానికి రిలేటెడ్గానే అది వచ్చింది. ఎలా అంటే, నా వర్షన్లో కోచింగ్ సెంటర్లకి లక్ష లక్షల అప్పు తీసుకొని వచ్చి కట్టొద్దు అన్నది నా పాయింట్. ఎందుకంటే అంత మీకు వీలయ్యి ఇంటికి దగ్గరలో ఉండి సరే ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే అది your wish. కానీ పల్లెటూరుల నుంచి అప్పు తీసుకొని వచ్చి భూమి కాగితాలు వేరే ప్లేస్లో పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి మా పిల్లలకి ఈ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తే వస్తుంది ఏమో అనే ఆశతోటి పెడుతున్నారు కదా, వాళ్ళందరినీ చూసి ఈ ఛానల్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ ఛానల్లో పెట్టాలి, అంత ఫ్రీగా ఎక్కడ ఊర్లలో ఉన్నా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇది ఈ ఛానల్ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. దానికి రిలేటెడ్గా ఒక ఆర్టికల్ వచ్చింది, దాని గురించి మీ దగ్గర డిస్కస్ చేస్తాం. ఫైనల్ కన్క్లూజన్, కోచింగ్ లేకున్నా హార్డ్ వర్క్ చేస్తే iit సీట్ సంపాదించవచ్చు, నీట్ సీట్ సంపాదించవచ్చు, అండ్ కానీ ఏమంటారు ఎప్సెట్లో కూడా సీట్, ఏ ఎంట్రన్స్లో అయినా సక్సెస్ కావచ్చు. గైడెన్స్ ఉండాలి, ఆ గైడెన్స్ అనేది ఇవ్వాలనేది నా target. Guidance free, okay. Guidance ఏం ప్రిపేర్ కావాలి, సోర్సు, అదే నా టార్గెట్. అది ఇవ్వాలనే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం. దానికి రిలేటెడ్గానే వచ్చింది. ఒక్కసారి చూడండి my dear students and parents. Coaching లేకుండా ర్యాంక్ కొట్టేది ఎలా? యాజ్ ఏ ఫ్యాకల్టీగా, యాజ్ ఏ సీనియర్ ఫ్యాకల్టీగా, యాజ్ ఏ నేను కోచింగ్ ఇచ్చిన students all India top rank సాధించిన విద్యార్థులకు టీచ్ చేసిన ఫ్యాకల్టీగా నేను చెప్తున్నా, పాసిబుల్ అవుతుంది. ఒక all India ranker coaching centre లేకున్నా ఆ అబ్బాయిని కానీ ఆ అమ్మాయి ఒక ఫారెస్ట్లో ఉండి చదివిన గైడెన్స్ తోటి, గైడెన్స్ ఈజీగా దొరుకుతుంది. ఏ బుక్స్ ఎన్సీఈఆర్టీ చదవాలి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ మళ్ళీ చేయాలి, ఓకేనా. కొన్ని మోడల్ క్వశ్చన్స్ చేస్తే చాలు, ఖచ్చితంగా సీట్ వస్తుంది. ఇది గైడెన్స్. ఇది ఉంటే మీరు కోచింగ్ సెంటర్ లక్ష లక్షలు కట్టాల్సిన అవసరం లేదన్నది నిపుణులు చెప్తున్నారు. ఓకే, అది మీకు చెప్తా. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేలా ఏం చేయొచ్చు, ఓకేనా. నిపుణుల కమిటీ నియమించిన కేంద్ర శాఖ, ప్రతి నెలా సమీక్షించనున్న కేంద్ర మంత్రి. గవర్నమెంట్ వైపు నుండి కూడా మంచి ప్రపోజల్స్ ఉన్నాయి, ఛానల్స్ కూడా పెట్టారు. ఓకే, కాకపోతే పబ్లిసిటీ రీచ్ కాలేకపోయింది. ఓకే, సో చెప్తా క్లియర్గా ఏమైనా ఆర్టికల్ వచ్చిందో. ప్రస్తుతం అసలు వీళ్ళు ఏమి ఇచ్చారో చూద్దాం. ప్రస్తుతం కోచింగ్స్ లేకుండా ఇంజనీరింగ్ లేదా వైద్య విద్య ప్రవేశ పరీక్షలో ర్యాంక్ సాధించలేరనే భావన విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల్లో కూడా నెలకొంది. అలా క్రియేట్ చేసేశారు. ఓకే, మొత్తం కార్పొరేట్ మాఫియా. ఉత్తమ ర్యాంకులు సాధించి అత్యుత్తమ విద్యా సంస్థల్లో సీట్లు దక్కించుకోవాలన్న తాపత్రయంతో పాఠశాల స్థాయి నుండే కోచింగ్ సెంటర్లో చేరుతున్నారు. పిల్లలు ర్యాంకుల పరుగు పందెంలో పడి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. పాపం పిల్లలు ఎలా అంటే, ఏమైంది మార్కులు, నీకు 1 లక్ష 2 లక్షలు పెట్టాము, మార్కులు ఎందుకు తెచ్చుకోవట్లేదు అని అంటే పిల్లలు ఎంత ఒత్తిడి గురవుతారంటే, ఓహో ఇప్పుడు నేను మార్కులు తెచ్చుకోకుంటే ఇక్కడ నేను లైఫ్ నేను బ్రతికి వేస్టా, నేను అండర్ ఎస్టిమేషన్ స్టార్ట్ అవుతుంది వాళ్ళ మీద వాళ్ళకు. ఎందుకంటే 2 లక్షలు పెట్టి ఆ కాలేజీలో ఆ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాను, నీకు మార్కులు ఎందుకు వస్తలేవు అని అంటారు. ఓకేనా? అది ఒత్తిడి లోను కావడం అంటే అదే అనమాట. వాళ్ళకు ఫ్రీగా ఇచ్చి టైం ఇచ్చి ఆడుకో కొద్దిసేపు చదువుకో అని అంటే అప్పుడు ప్రెషర్ ఫీల్ గారు. ఆ పాయింట్స్ ఇక్కడ ఉన్నాయి. ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో మార్పు తెచ్చేందుకు కేంద్ర విద్యాశాఖ దృష్టి సాధించింది. నేనైతే చాలా హ్యాపీ ఈ వర్డ్ విన్న వెంటనే. కోచింగ్ ప్రభావం పడకుండా ప్రవేశ పరీక్షలు పోటీ పడేలా ఎటువంటి చర్యలు తీసుకోవాలో చర్చించింది. సిఫార్సులు చేయాలని కేంద్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి వినీత్ జోషి చైర్మన్గా ఒక కమిటీని నియమించింది. సిబిఎస్ఈ చైర్మన్, పాఠశాల ఉన్నత విద్యా విభాగాల సంయుక్త కార్యదర్శులు అంటే అందరిగా హయ్యర్ లోయర్ ఎడ్యుకేషన్ అందరు వస్తున్నారు ఇక్కడికి. IIT Madras, Trichy NIT, IIT Kanpur, NCERT ప్రతినిధులు, ఒక కేంద్రీయ విద్యాలయ, ఒక నవోదయ విద్యాలయ, ఒక ప్రైవేట్ పాఠశాల ప్రిన్సిపల్ సభ్యులుగా ఉంటారు. అంటే ఆ కమిటీలో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు చూడండి. ప్రైవేట్, ఎన్సీఈఆర్టీ, నవోదయ, ఓకే, ఇలా అందరూ వస్తున్నారు. ఈ కమిటీ ప్రతి నెల విద్యాశాఖ మంత్రికి పురోగతిని వివరించాలని ఆదేశించింది. ఈ టీం అసలు ఏం జరుగుతుంది, పిల్లలకి ఎలా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనేది. ఏళ్ళుగా మాటలకే పరిమితం, చాలా రోజుల నుంచి జరుగుతుంది కానీ అది ఇంప్లిమెంటేషన్ అంత పర్ఫెక్ట్గా జరగలేదు. జేఈ మెయిన్ అడ్వాన్స్డ్ పరీక్షలకు కోచింగ్ లేకుండా చేయాలని, ఇంటి నుంచే సన్నద్ధమయ్యేలా చేస్తామని direct to home DTH, direct to home ఛానళ్ల కోసం స్వయం ప్రభా పోర్టల్ను 2017లోనే ప్రారంభించింది. ఎస్, ఇది నేను చూశాను. ఇది ప్రారంభించింది కానీ అది రీచ్ కాలేకపోయింది. ఎందుకంటే మనకు పేపర్లో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అన్న అడ్వర్టైజ్మెంట్లు చూసి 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 ఓహో ఐఐటి నీట్ అంటే ఈ పేపర్ల పబ్లిసిటీ ఇచ్చే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితేనే వస్తుందా అనేది అందరి మైండ్లో ఒక స్టాంప్ లాగా పడిపోయింది. అది మారాలి, అది మారుతుంది. ప్రతి పేరెంట్ మీరు అవేర్నెస్ తెచ్చుకుంటే ఖచ్చితంగా మారుతుంది. ఓకే, మన దగ్గర ఉన్న పిల్లలందరూ చాలా ఎక్సలెంట్, వాళ్ళు రా మెటీరియల్ కొంచెం షైన్ చేస్తే గోల్డ్ అవుతారు. ఓకే, కోచింగ్ సెంటర్లో ఒక కామన్ డైలాగ్ చెప్తా చూడండి. I also worked in corporate and different different colleges. Okay, full experience. అక్కడ నేను చూసి తట్టుకోలేని విషయం ఏంటి అంటే, కోచింగ్ సెంటర్లో మంచి స్టూడెంట్ ఉన్నారు, మంచి మార్క్స్ వస్తున్నాయి. వాళ్ళ విషయంలో మేనేజ్మెంట్ ఎలా మాట్లాడుతుంది అంటే, మేము టేక్ కేర్ తీసుకున్నాము, చాలా బాగా దగ్గరుండి చదివించాము, అందుకే అతనికి ర్యాంక్ వచ్చింది అని చెప్పిస్తారు ఫ్యాకల్టీ దగ్గర, మేనేజ్మెంట్ కూడా చెప్తుంది. అదే మార్కులు రాలేవు అనుకోండి, మీరు వెళ్ళి మా అబ్బాయికి 2 లక్షలు కట్టాము, మార్కులు రాలేవట్లేదు, ఎందుకు, ఎక్కడ ప్రాబ్లం ఉంది అంటే మీ అబ్బాయి చదవట్లేదు. ఫస్ట్ ఫెయిల్ అయితే అబ్బాయి స్టూడెంట్ మీదకి, సక్సెస్ అయితే క్రెడిట్ వాళ్ళకి. చదవట్లేదు, డౌట్స్ అడగట్లేదు, మేము ఎంటబడి ఎంటబడి నీ ప్రాబ్లం ఏందో చెప్పు అంటే వాళ్ళు చెప్పట్లేదు అని మొత్తం స్టూడెంట్ వైపుకి పంపిస్తారు. స్టూడెంట్ ఏం చేస్తారు, చిన్న పిల్లలు కదా, డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు. పేరెంట్స్ ఉండి ఫ్యాకల్టీ ఇంత మంచి కాలేజ్ ఉంది, ఇంత మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, నువ్వెందుకు అడగట్లేదు అని పేరెంట్స్ పిల్లల్ని అటాక్ చేస్తారు. తెలియదు కదా, కానీ వాడు పేరెంట్స్ దగ్గర ఓపెన్ కాలేడు, ఇటు ఫ్యాకల్టీ దగ్గర కంటిన్యూగా డౌట్లు అడుగుతుంటే చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కొద్దిమంది నువ్వు ఫస్ట్ చదువు, ఇది కూడా రాదా అనే వర్షన్ కనిపిస్తుంది ఫ్రస్ట్రేషన్ తోటి. దానివల్ల పిల్లలు భయపడతారు. సో అటువంటి గుడ్ అట్మాస్ఫియర్ కనపడాలి అంటే పిల్లలకి అటువంటి అంటే ప్రెషర్ లేకుండా అట్మాస్ఫియర్ కనపడాలి అంటే పిల్లల్ని ఆ జైళ్ళల్లో వేయొద్దు అన్నది నా ఇంటెన్షన్. ఓకే, ఫ్రీ ఈజీగా ఇంటి దగ్గర ఉండి చదివినా వస్తుంది. అవగాహన కల్పించడంలో విఫలమైంది. అయితే దీనిపై ప్రచారం అవగాహన కల్పించడంలో విఫలమైంది. కానీ కార్పొరేట్ విఫలం కాదు చూడండి, colleges ఏవి విఫలం కావు. ఎందుకంటే రిజల్ట్ కంటే ముందు రోజు ఆ రోజు పేపర్లో మనకు ఫస్ట్ న్యూస్ పబ్లిసిటీ ఉంటుంది. ఓకే, ఈ ఎంట్రన్స్, స్కాలర్షిప్ టెస్ట్, ఆ టెస్ట్ అని. రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు first 3 papers front pages first rank, second rank, third rank అన్నీ కొన్ని ఫొటోస్ అయితే అన్ని పేపర్ అన్ని ఇన్స్టిట్యూషన్లో వాళ్ళదే ఉంటుంది. ఓకేనా? అది ఎంత పెద్ద గ్యాంబ్లింగో as a faculty I know very well. అవి చూసి తట్టుకోలేకనే లేదు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకు, మనీ ఎఫర్ట్ పెట్టని వాళ్ళకి, లేదా డబ్బులు పెట్టకుండా నేను చదవాలి అనుకునే వాళ్ళకు నేను ఒక సోర్స్ కావాలనే ఇది ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇందులో ఓన్లీ ఎడ్యుకేషన్దే ఉంటుంది, కౌన్సిలింగ్ ఎడ్యుకేషనే ఈ ఛానల్లో. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే అవగాహన కల్పించడంలో విఫలమైంది, ఇదైతే నేను బిలీవ్ అవుతా. కానీ కోచింగ్ సెంటర్లు విఫలం కావు. ఎంత డబ్బులైనా ఖర్చు చేస్తాయి, 10 లక్షలు ఖర్చు చేస్తారు, 10 కోట్లు ఎర్న్ చేస్తారు. అది వాళ్ళ స్ట్రాటజీ. ఫలితంగా కోచింగ్ లేకుండా ఐఐటి చదవడం అనేది మాటలకే పరిమితమైంది. పలు ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు ఇష్టారాజ్యంగా తమదే మొదటి ర్యాంక్ అని ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ తల్లిదండ్రులను తప్పుదోవ పట్టిస్తున్నాయి. నాకు క్లియర్గా తెలిసింది. అయితే ఏ ప్రభుత్వాలు చర్యలు తీసుకున్న దాఖలు లేవు. ఓకే, ర్యాంకుల ఒత్తిడిలో ఏటా వందల మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. ఇది కరెక్ట్, ఇది నో డౌట్. ఇది ఎందుకంటే ప్రెషర్, పేరెంట్స్ కష్టపడి డబ్బులు కట్టించినప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాం పేరెంట్ వాళ్ళ మేనేజ్మెంటు నువ్వు చదవట్లేదు చదవట్లేదు అని అంటారే కానీ ఫాస్ట్ ఫాస్ట్ సిలబస్ కంప్లీట్ చేసి నీకు చదవట్లేదు అంటారు. కానీ స్టూడెంట్ మధ్యలో నలిగిపోయి అయ్యో నేను ఈ ప్రపంచంలో నేను వేస్ట్ అనే ఫీలింగ్కి వచ్చేస్తారు పాపం, డిగ్రేడ్ అయిపోయి. అందుకే ఈ ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో 2022 గణాంకాల ప్రకారం 19,044 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అందులో 2,000 మంది పరీక్షల్లో వైఫల్యంతోనే మరణం పాల్పడ్డారంట. ఓకే, రాజస్థాన్లో కోటాలో ఇదైతే మరీ ఘోరం, 2023లో 26 స్టూడెంట్స్ తనువు చాలించారంట. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 14 మంది ప్రాణాలు వదిలారు. మరోవైపు పిల్లలకు శిక్షణకు పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తూ తల్లిదండ్రులు అప్పుల పాలవుతున్నారు. పాపం తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకునే పేరెంట్స్ కష్టపడి డబ్బులు తీసుకొని లోన్ తీసుకొని వచ్చి ఇస్తారు. ఆ భూమి ల్యాండ్ పేపర్స్ అన్నీ బ్యాంకులో పెట్టి ఓకే అప్పుల పాలవుతున్నారు. శిక్షణ తీసుకోకపోతే తాము వెనుకబడతామనే భావనతో చదువులో ప్రతిభావంతులు సైతం కోచింగ్ కేంద్రాల్లో చేరుతున్నారు. మంచి టాలెంట్ ఉన్న పిల్లలు అంటే కష్టపడే పిల్లలు కూడా అయ్యో కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితేనే మాకు సీట్ వస్తుందేమని జాయిన్ అయిపోతున్నారు, చేరుతున్నారు. ఆ సంస్థలు వెనుకబడిన విద్యార్థులకు ఉత్తమ ర్యాంకులు తెప్పించలేవు, అంత టైం వాళ్ళకు ఉండదు. ఓకేనా? ఏ కోచింగ్ సెంటర్ అయినా వెనుకబడిన విద్యార్థిని తీసుకొని వచ్చి నీకేం ప్రాబ్లం ఉంది బేటా, నీకు ఎందుకు రావట్లేదు, ఈ టాపిక్ నీకు ఎందుకు అర్థం కాలేదు, నువ్వు కొంచెం ఇది ఇలా చదువు అని చెప్పవు, అంత టైం ఉండదు. యాజ్ ఏ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీగా నేను చెప్తున్నా. సార్ మీరు ఉన్నప్పుడు కూడా ఇలానే జరిగిందంటే ఎస్, నాకు నా మీద ప్రెషర్, ఆ క్లాస్ తీసుకో, ఈ క్లాస్ తీసుకో, సిలబస్ కంప్లీట్ చేయి, అది కంప్లీట్ చేయి, వాళ్ళు చదవట్లేదు, చదవని వాళ్ళ పిల్లల గురించి నువ్వు ఎంత తీసుకుంటావు రిస్క్, ఆ చదివే పిల్లల గురించి ఆలోచించు ఫస్ట్. ఆ అబ్బాయికి 5 మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చాయి, మ్యాథ్స్లో ఇది అవుట్ ఆఫ్ 300 అవుట్ ఆఫ్ 300 ఎందుకు రాలేదు, జేఈ మెయిన్స్లా 290 ఎందుకు వచ్చావు, 5 మార్క్స్ ఎందుకు తగ్గాయి నీ సబ్జెక్ట్లో, ఇలా ప్రెషర్. చదవని వాళ్ళకి పట్టించుకోరు. ఓకే, అటువంటి ప్రెషర్ ఉంటుంది. విద్యార్థులకు ఉత్తమ ర్యాంకులు తెప్పించలేవు, కానీ వాళ్ళకు వస్తుంది. వాళ్ళకు కొంచెం సపోర్ట్ ఇస్తే ప్రతి స్టూడెంట్ గోల్డ్ స్టూడెంట్, గోల్డెనే. బాగా చదివే వారికి కొంత సాన పెడతాయి. ఇదే టాపర్కి 5 మార్క్స్ తక్కువైతే మీటింగ్ పెట్టి మరి ఫ్యాకల్టీని టార్గెట్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ పేపర్లో చూపించుకోవాలి కదా. ఓకే, అంటే బాగా చదివే వాడిని సాన పెడతాయి, అది పాయింట్ ఇక్కడ. నిజానికి వారు కోచింగ్ తీసుకోకుండా మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. ఇది ఎక్సలెంట్. ఇది చదివినప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కరెక్ట్, నేను ఆలోచించింది ఇక్కడ వచ్చిన నిపుణుల ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ఎక్సలెంట్ కదా అని. బాగా చదివే విద్యార్థి కోచింగ్ లేకున్నా వాడు సాధిస్తారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఎందుకంటే జస్ట్ గైడెన్స్ కావాలి. Hard work student without coaching also get good rank. వానికి ఆ స్టూడెంట్కి గైడెన్స్ కావాలి. నౌ డేస్ చాలా ఈజీ గైడెన్స్, ఎందుకంటే యూట్యూబ్ జస్ట్ ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. నాలాగా చాలామంది ఇస్తున్నారు, నేను చూస్తున్నాను. కానీ కొన్ని ఛానల్స్ ఏమైంది అంటే పేరు వచ్చే వరకు అన్ని టాపిక్స్ని వీడియో అప్లోడ్ చేశారు యూట్యూబ్లో. ఇప్పుడు మంచి మంచి టాపిక్స్ని డిలీట్ చేసేసారు. ఎందుకంటే ఆ టాపిక్స్ కావాలంటే మీరు ఫీజు కట్టండి, జాయిన్ అవ్వండి, బిజినెస్ స్టార్ట్ చేసేసారు వాళ్ళు. నేను చాలా చూశాను మంచి మంచి వీడియోస్, పేరు ఒక సర్టెన్ పేరు వచ్చిన వెంటనే ఇంకా నెక్స్ట్ మనీ కమర్షియల్గా చేయడం జరిగింది. ఓకేనా? 100% నేను ప్రామిస్ చేస్తున్నా, ఈ ఛానల్ని ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలా కమర్షియలైజ్ చెయ్యను. This is my promise. దాని బేస్డ్గానే ఇది మూవ్ అవుతుంది. ఎప్పుడైతే కమర్షియల్ థాట్ వస్తుందో అది పడిపోతుందని నేను స్ట్రాంగ్గా బిలీవ్ అవుతాను. అయితే ఇక్కడ చూడండి, కోచింగ్ లేకుండా వస్తుందని ఇస్తున్నారు, తీసుకున్న మంచి ర్యాంకులే తెచ్చుకోగలరు అని జేఎన్టీయూహెచ్ ఆచార్యులు తెలిపారు, ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెసర్స్ చెప్పారు. నెక్స్ట్ చూద్దాం అసలు బిజినెస్ ఎంత జరుగుతుందో చూడండి. 2028 నాటికి 1,34,000 కోట్ల వ్యాపారం జరుగుతుందంట. అసలు ఎడ్యుకేషన్ 1.34 lakhs కోట్ల, లక్షల కోట్ల, ఒక కోటి కాదండి, 1.34 1,34,000 కోట్ల వ్యాపారం జరుగుతుందంట. ఈ డబ్బులన్నీ పేరెంట్సే, రియల్గా చెప్తున్నా, ఈ డబ్బులన్నీ చదువు కోసం పెట్టే పేరెంట్సే. ఓకేనా? ఇందులో చాలామంది కష్టపడి అప్పు తీసుకుని వచ్చి కట్టిన వాళ్ళే ఉంటారు. ఓకే, సో జాగ్రత్త, కొంచెం అవేర్నెస్ తెచ్చుకోండి. నౌ డేస్ ఇంత లక్షలు కట్టకుండా కష్టపడితే పిల్లలు సాధించగలుగుతారు. దేశంలో కోచింగ్ పరిశ్రమ మార్కెట్ ఆదాయం 2028 నాటికి 1.34 లక్షల కోట్లకు చేరుకుంటుందని పూణేకి చెందిన కన్సల్టెన్సీ సంస్థ చెప్పింది. గ్లోబల్ రీసెర్చ్ వెల్లడించింది. ఓకే, నెక్స్ట్ 2022లో ఇది 58,000 కోట్లుగా ఉన్నట్లు అంచనా వేసింది. 2022లో ఏటా 7 నుంచి 8% కాంపౌండ్ వార్షిక వృద్ధి రేటుతో ఈ పరిశ్రమ ఆదాయం పెరుగుతున్నట్లు పేర్కొంది. జేఈ మెయిన్కు ఏటా 13 లక్షలు, నీట్కి 22 లక్షల మంది పోటీ పడుతున్నారు. వారిలో 80% మంది ఏదో ఒక మార్గంలో కోచింగ్ తీసుకుంటున్నారు. Okay, 13 lakhs NEET, okay sorry 13 lakhs JEE mains, NEET 22 లక్షలు. ఈ eapcet కూడా నియర్లీ 2 lakhs, 2.25, 2 lakhs, 2,50,000 వరకు రాస్తారు eapcet. ఏదో ఒక మార్గంలో కోచింగ్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. కమిటీలో వాళ్ళు పరిశీలించిండ్రు పాఠశాల విద్యలో లోపాలు, నిర్ణయాత్మక ఆలోచనలు, అంటే స్కూల్ నుంచే మనము డెవలప్ చేపిద్దాము అని ఒక డిసిజన్. ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉంటే ఇంటర్ ఈజీ. ఓకే, ఈ ఛానల్ అది కూడా అప్లోడ్ చేస్తాం. ఫౌండేషన్ 8th నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు iiit కానీ, నీట్ కానీ, eapcet కానీ ప్రతిదీ స్టోరీస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను నా వైపు నుండి. గవర్నమెంట్ వైపు నుండి ఇవి చేస్తున్నారు. దమ్మీ స్కూల్లో కట్టడి, ఓకే, కొంచెం నార్మల్ స్కూల్స్ ఉంటాయి కదా, అటువంటి వాటిని కట్టడి చేద్దామని. ఓకే, ఎందుకు ఇంత కాంపిటీషన్ అంటే ఐఐటీలల్లా తక్కువ సీట్స్ ఉంటాయి, అందుకే ఫుల్ కాంపిటీషన్ ఉంది అని చెప్తున్నారు.
ఓకే, నెక్స్ట్ నాణ్యమైన విద్యకు డిమాండ్ పెరుగుతుంది. ఇతర కెరీర్ మార్గాలపై అవగాహన పెంపొందించాలి. పిల్లలకి ఒకటే నీట్, iit, నీట్ doctor ఇవే అని కాకుండా వాళ్ళకి అవేర్నెస్, అన్నిటి విషయాల అవగాహన కల్పిస్తే పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది సాధించుకుంటారు అన్నది ఒక ఇంపార్టెంట్. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటేనే పంపించాలి. నెక్స్ట్ పోటీ పరీక్షల్లో కోచింగ్ ప్రభావం, అధ్యయనం, కోచింగ్ ప్రభావం ఎంత ఉంది అని ఏముండదండి. కోచింగ్ అంతా ఒక ఏంది అంటే ప్రెషర్ చేయడం తప్ప ఏముండదు అక్కడ. బాగా చదివేవాడు వల్ల వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్నారు. coachingcenters బాగా చదివే స్టూడెంట్స్ వల్ల ఎక్స్పోజ్ అవుతున్నారు. 30 years experience ఉన్న ఫ్యాకల్టీ అయినా నా స్టూడెంట్ ఉన్నారు, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రాస్తే నా క్రెడిట్ ఎంత ఉంటుంది అంటే మహా అయితే 5 to 10% guidance ఇచ్చి ఇది చదువునని ఎన్సీఈఆర్టీ ఇవి చదువు అని చెప్తాం. అంతేగాని నా వల్లనే స్టూడెంట్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని ఎవరన్నా అనుకుంటే అది కంప్లీట్ రాంగ్. 90%, 95% స్టూడెంట్ క్రెడిటే ఉంటుంది ఒక ర్యాంక్ సాధించిండు అంటే. అది ఫ్యాకల్టీ రోల్ 5 to 10% ఉంటుంది. ఇది నేను స్ట్రాంగ్గా బిలీవ్ అవుతా. ఓకే, దాని గురించి ఇక్కడ చెప్పారు. పాఠశాలలు కళాశాలలకు గైడెన్స్ ఇవ్వాలి. ఓకే, ఇది నేను కూడా అనుకుంటున్నా. గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ colleges కి వెళ్ళి నేను గైడెన్స్ ఇవ్వడాలని ప్రయత్నిస్తున్నాను. ఆల్రెడీ ఒక 2 colleges లో ఇచ్చాను. ఓకే, గైడెన్స్ ఇంపార్టెంట్. ఎవరైతే డబ్బులు పెట్టలేరో గైడెన్స్ ఇంపార్టెంట్. ఆ గైడెన్స్ మాత్రం ఇంకా ఫాలో కావాల్సింది. ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ వల్ల main benefit guidance. Proper book proper వేలో చదివితే మంచి ర్యాంక్ వస్తుంది. That's why this channel is classes start చేస్తున్నా, ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నా. ఇది ఒకటి నేను చెప్పాలనుకుంటున్నా. ప్రూఫ్, ఒక ప్రూఫ్ ఇవ్వబోతున్నా. సార్ మీరు అన్నారు ఓకే, గవర్నమెంట్ స్కూల్లో చదివి ఎవరైనా ర్యాంకు సాధించిండ్రంటే ఈ ఇయరే కోచింగ్ లేకుండా, ఇక్కడ ఇచ్చాను చూడండి, కోచింగ్ లేకుండా 16th rank సంపాదించింది ఈ అమ్మాయి. కోచింగ్ లేకుండా జేఈ మెయిన్లో ఫస్ట్ ర్యాంక్, సీజన్ 1 సీజన్ 2లో ఫస్ట్ ర్యాంక్ దేవదత్త అని దీని మీద వీడియో కూడా చేశాను నేను, దేవదత్త మాజీ అని. కోచింగ్ లేకుండా సొంతంగా చదువుకుంది. ఓకే, గర్ల్స్లా ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించింది ఈ అమ్మాయి. ఓకే, కామన్ 16th rank ఏమో మొత్తం ఓవరాల్గా బాయ్స్ అండ్ గర్ల్స్ కలిపితే 16th rank, అమ్మాయిలందరిలో టాప్ 1 ర్యాంక్ సాధించింది. చూడండి ఎంత ఇది ప్రూఫ్. ఈ ఇయర్ ఇది 2025. దీని మీద నేను ఆల్రెడీ వీడియో చేశాను దీని ఈ అమ్మాయి మీద. అలానే గురుకుల స్కూల్స్, నార్మల్ స్కూల్స్ నుంచి కాలేజ్ నుంచి చదివిన వాళ్ళు కూడా ర్యాంకులు సాధించారు. సో ఈ వీడియో చూడండి, నేను ఇది చేశాను ఆల్రెడీ. ఓకే, గౌట్ స్కూల్లో చదివి కోచింగ్ లేకుండా ఐఐటి అడ్వాన్స్డ్లో టాప్ ర్యాంక్ సాధించిన విద్యార్థి. కోచింగ్ లేకుండా ఐఐటి సీటు, ఎన్ఐ, నీట్ ఏదైనా సాధించవచ్చు అని ప్రూఫ్ ఇది. ఓకే, క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. ఓకేనా, ఈ ఛానల్ చెప్తున్నా ఏ డబ్బులు ఆశించకుండా maths, physics, chemistry, JEE and NEET, okay, NEET point, EAPCET point of వ్యూలో full videos, subject videos and counselling videos మాత్రమే ఉంటాయి, ఇంకా వేరేది ఏది ఉండదు. అదర్ దాన్ ఎడ్యుకేషన్ ఈ ఛానల్లో 1 వన్ సెంటెన్స్ కూడా ఉండదు my dear students and parents. So follow అవ్వండి, ఛానల్ని రిఫర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నా టార్గెట్ ఏంటి అంటే డబ్బులు లేకుండా, పెట్టకుండా, ఖర్చు చేయకుండా సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యి ర్యాంకులు సాధించాలి. దానికి నా గైడెన్స్ ఏమన్నా మీకు ఉపయోగపడ్డది అంటే నేను అదృష్టవంతున్నే, నేను సక్సెస్ అయినట్లే అని, మనం సక్సెస్ అయినట్లే అని నేను స్ట్రాంగ్గా బిలీవ్ అవుతాను. ఎందుకు అంటే I have completed education, full education up to PhD, total government school, inter government college, degree government college, PG central university, PhD total గవర్నమెంటే. సో నేను ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండానే ఎడ్యుకేషన్ అనేది ఇలా కంప్లీట్ చేశాను. ఇప్పుడు గైడెన్స్ ఇవ్వాలి, అందరికీ ఉపయోగపడాలని స్టార్ట్ చేశాను. సో మీ బ్లెస్సింగ్స్ నాకు ఖచ్చితంగా కావాలి. ఓకేనా my dear students and parents? Next వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ అండ్ క్లాసెస్ గురించి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.